ఏ రకంగా మన వాళ్ళు ఇబ్బంది పడరాదనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ని వదిలినారు. దీని ద్వారా ప్రతి వారు కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఎవరైనా అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ డిజిటల్ బుక్ కోడ్కి మీరు మెసేజ్ ఇస్తే మన నియోజకవర్గంలో వాళ్ళు అక్కడ వాళ్ళు కలెక్ట్ చేసుకొని దాన్ని పెట్టుకోవడం జరుగుతుంది. ఏ అన్యాయమైనా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి అన్యాయం జరిగినా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఏదైనా ఇబ్బంది పడినా, లేకపోతే రెవెన్యూ ద్వారా ఏదైనా ఇబ్బంది పడినా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ డిజిటల్ బుక్ ద్వారా మెసేజ్ ఇచ్చేస్తే వాళ్ళు అక్కడ దాన్ని రికార్డు చేసుకొని మన అధికారం వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం చేసే విధంగా కూడా ఈ యాప్ని తయారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా పనిచేసిందో చూస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో. మనది ఆ పరిస్థితి కాదు. ఏదున్నా అన్యాయం జరిగిన ప్రతి వారికి కూడా, ఎవరైనా కానీ అన్యాయం జరిగిన కార్యకర్తల నాయకులకే కాదు, ఇంకా ఎవరికైనా కానీ అభిమానులకు కానీ, పార్టీ అభిమానులకు కానీ, ఇంకా పార్టీ సానుభూతి పరులు కానీ ఎవరైనా ఉన్నా కూడా ఎలాంటి వారికైనా, ఏ పార్టీ సంబంధం లేదు, ఎలాంటి వారికైనా అన్యాయం జరిగితే దీని ద్వారా వాళ్ళు న్యాయం చేసేదానికి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అనుకుంటుంటారు ఎప్పుడు వస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి అనుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రజలు అనుకుంటే ఏ విధంగానైనా చేయగలుగుతా అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు దీన్ని యాప్ని తయారు చేయడానికి కారణం కూడా ఇదే అని చెప్పేసి కూడా ప్రతి వారు ప్రతి గ్రామంలోన ప్రతి వారికి తెలియజేసే విధంగా ఉండాలి. మన పార్టీ కార్యకర్తలు కూడా గ్రామాల్లో గ్రామ కమిటీల ద్వారా అన్ని గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ అందరికి తెలియజేసి అన్ని రకాలుగా మన వాళ్ళు కాకుండా ఎవరైనా ఇలాంటి కష్టాల్లో ఉన్నప్పుడు మెసేజ్ ఇచ్చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి న్యాయము ప్రభుత్వం వచ్చినాక చేస్తా అని చెప్పేసి కూడా బాగా ప్రచారం చేసి దాని ద్వారా మన పార్టీ ప్రతిష్ట పెంచేదానికి కూడా అందరూ కృషి చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గ్రామ కమిటీల్లో కూడా అందరికీ అవకాశం ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మహిళా అధ్యక్షురాలుగా మహిళా కమిటీ, రైతు అధ్యక్షురాలు రైతు కమిటీ, బీసీ అధ్యక్షులు బీసీ కమిటీ, కులాల వారీగా కూడా యూత్ అధ్యక్షులు వాళ్ళ కమిటీ, ఇట్లా దాదాపుగా సోషల్ మీడియా అధ్యక్షులు దాని అనుబంధ కమిటీ, అన్ని రైతులు, అన్ని రకాల అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు ఆ కమిటీల ద్వారానే గ్రామాల్లో కూడా రేపు అభివృద్ధి అయినా, రేపు ఏదైనా సమస్య ఉన్నా, గ్రామాల్లో సమస్య ఉన్నా కూడా వాళ్ళ ద్వారానే అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా న్యాయం చేసేదానికి వాళ్ళకి ఈ సహకారాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఏది చేసినా కూడా గ్రామాల్లో వాళ్ళ ద్వారానే జరుగుతుంది. ఇక నుంచి అంటే పార్టీ కార్యకర్తలు మర్చిపోయినాము, లేకపోతే పార్టీ మాకు ఏం సహకారం ఇవ్వలేదనే పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏం జరిగిందో అది మర్చిపోదాం, ఈసారి ఈ పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి విషయంలోనూ కూడా గ్రామాల్లో వాళ్ళ ద్వారానే రోడ్లు కానీ ఇంకో ఏది జరిగినా ఈ కమిటీల ద్వారా జరుగుతుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా చెప్పమని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కమిటీల ద్వారా ఎవరెవరైతే కమిటీలో ఉంటారో వాళ్ళకి ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా కూడా ఈ శివరాత్రికంతా సంక్రాంతికంతా కూడా అయిపోవాలి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఐడెంటిటీ కార్డు ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఇక మంచి భవిష్యత్తు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ప్రతి వారు కూడా కష్టపడదాం, పార్టీ కోసం కష్టపడదాం, జగన్ ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి కష్టపడదాం. అన్ని రకాలుగా మన పార్టీని మళ్ళా పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈరోజు విడుదల చేస్తూ ఉన్నాం, ఈ డిజిటల్ బుక్ విడుదల చేస్తూ ఉన్నాం. ఈ సమాచారాన్ని ప్రతి సర్పంచ్కి, ఎంపీటీసీలకి, గ్రామాల అభిమానులకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ తెలియజేసి ప్రతి వారికి కూడా ఏదైనా అన్యాయం జరిగితే ఇమ్మీడియట్గా స్పందించే విధంగా ఈ యాప్ ఉంటుంది కాబట్టి దీంట్లో ఫోన్లో కంప్లైంట్ చేస్తే ఇమ్మీడియట్గా స్పందిస్తారు. వాళ్ళ ఒక బుక్ పెట్టింటాడు, ఆ బుక్లోన మన ఆదోని నియోజకవర్గంది సమాచారం అంతా కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు కాబట్టి దాని ద్వారా వచ్చేసారి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. చాలా మంచి ఐడియా ఇది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి ఐడియా వచ్చింది, చేస్తూ ఉన్నారు కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు పార్టీ అధికారంలో లేకపోయిండొచ్చు, ఎందుకంటే మనం కష్టపడాలి మళ్ళా. ఎందుకంటే అన్ని రకాలుగా ఈరోజు ఈ ప్రభుత్వ పరిపాలన చూస్తూ ఉన్నారు, ఏ విధంగా జరుగుతుంది రాష్ట్రంలో.
పరిపాలన చేయమని చెప్పేసి ప్రజలు చేతికిస్తే రాష్ట్రంలో అత్యాచారాలు, సోషల్ మీడియా మీద కేసులు, పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దౌర్జన్యాలు, హత్యలు, 3 ఏళ్ల పిల్లోళ్ళు కూడా అత్యాచారాలు చేస్తే వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగకపోగా ఏ విధంగా కూడా వీళ్ళ గతంలో మాట్లాడిన మాటలు అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పుడు ఏం మాట్లాడినారంటే 30,000 మంది కనపడకుండా పోయారని చెప్పిన విషయాల విషయంలో కానీ, ఈరోజు వాళ్ళు చెప్పిన అబద్ధాలు, చంద్రబాబు నాయుడు 10 లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పే విషయంలో కానీ, ఇట్లాంటివన్నీ చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చినారు. ఏవి నిజాలు కాలేదని చెప్పేసి ప్రజల్లో తీసుకోవాలి మనమంతా కూడా. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఇంకా ప్రజలకు తీసుకోవాలి మనమంతా కూడా. ఎంతైనా అవసరం ఉందని చెప్పేసి కూడా ప్రతి వారికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గ్రామాల్లోనే కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలి వాళ్ళు. ఏదున్నా ఏ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది అనేది కూడా ఈ ప్రభుత్వం ఏ విధంగా చేస్తూ ఉందని చెప్పేసి కూడా ప్రజల్లోకి పోవాలి పూర్తి స్థాయిలో. ఇప్పటికే అర్థమైపోయింది. ఏదో తూతు మంత్రంగా సూపర్ 6 ఇస్తామని చెప్పేసి చెప్పుకునే ఈ ప్రభుత్వాన్ని మళ్ళా మనము వాళ్ళు చేసే పనులని మన ప్రజల్లోకి తీసుకుపోతూ మన పార్టీని బలోపేతం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేస్తే అన్ని రకాలుగా రాష్ట్రం బాగుపడతామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అని చెప్పేసి చాలామంది అనడం జరుగుతూ ఉంది. మా అభివృద్ధి అంటే ఏ విధంగా అంటే చేసినా కూడా తెలుసు. హాస్పిటల్ నాడు నేడు కింద కానీ, స్కూల్ బాగా చేసే విషయంలో కానీ, లేకపోతే మెడికల్ కాలేజ్ ఇచ్చే విషయంలో కానీ, చాలా చోట్ల ఓడరేవులు చేసే విషయంలో కానీ, తర్వాత అవి ఇంకా చాలా చాలా అదే ఎయిర్పోర్ట్లు తీసుకొచ్చే విషయంలో కానీ, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడంలో కానీ, సచివాలయాలు ఏర్పాటు చేయడంలో కానీ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి అందరికీ న్యాయం చేసే విషయంలో కానీ, గతంలో అన్ని రకాలుగా ఎంత వీలైతే అన్ని రకాలుగా అందరికీ 2 ఏళ్ళ కరోనా వచ్చినా కూడా అందరికీ అందించి అన్ని రకాలుగా రేషన్ ఇంటింటికి ఇచ్చే విషయంలో కానీ ఏ రకంగా చూసినా ఆయన విజయంతో ముందుకు పోయినాడు. విజన్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు తీసుకొచ్చినాడు. అలాగే చంద్రబాబు నాయుడు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా కూడా ఒక్కటైనా చెప్పుకునే దానికి ఏమీ లేదు. గతంలో రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాలని పేర్లు మార్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాడు కానీ అది కూడా నీరు గారుస్తూ ఉన్నాడు. ఆరోగ్యశ్రీని పూర్తి స్థాయిలో నీరు గార్చే పరిస్థితి చేస్తా ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. 2,500 కోట్లు కట్టలేని పరిస్థితి ఈ ప్రభుత్వం ఉందంటే ఎవరికి ఏమి సహాయ సహకారం అందించకపోయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అనవసరంగా అసెంబ్లీలో మాట్లాడతారు వీళ్ళు. ఇష్టానుసారంగా సైకో అంటారు. సైకో అనే విషయాన్ని బాలకృష్ణ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఆయన మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకొని గతంలో జరిగిన పరిణామాలకంతా కూడా మనం చూసినాం. ఆ రోజుల్లో రాజశేఖర గారు లేకపోతే బాలకృష్ణ ఊచలు లెక్క పెడతా ఉండే. అయినా ఏదోలే అని చెప్పేసి.